హలో ఫ్రెండ్స్, కళ్ళ కింద నల్ల మచ్చలున్నాయని బాధపడుతున్నారా? అయితే మీకోసం ఈ చిట్కా. నల్లటి వలయాలకు గులాబీనీరు. రకరకాల కారణాల వల్ల కళ్ళ అడుగున నల్లని వలయాలు ఏర్పడుతుంటాయి. వీటి వల్ల కళ్లతో పాటు ముఖంలోనూ కళపోతుంది. మరి వాటిని దూరం చేసుకోవాలంటే ఒక చెంచా నిమ్మరసం, 2 చెంచాల టమోటా గుజ్జు, చిటికెడు బియ్యపిండి, పసుపు తీసుకొని అన్నింటినీ కలిపి కళ్ళ అడుగున పూతలా రాసుకోవాలి. పావుగంట తరువాత దాన్ని కడిగేస్తే చాలు. మార్కెట్లో విటమిన్ ఈ క్యాప్సిల్స్ దొరుకుతాయి. వాటికి తగినంత తేనె చేర్చి కళ్ళ కింద రాసి 5 నిమిషాల తరువాత శుభ్రం చేసుకోవాలి. ఒక చెంచా టొమాటో గుజ్జుకు అర చెంచా నిమ్మరసం చేర్చి సమస్య ఉన్న చోట రాసి 5 నిమిషాల తరువాత చల్లని నీటితో కడిగేసినా సరిపోతుంది. ఇలా వారానికి 2 సార్లు చేస్తే మంచి ఫలితం తొందరగా కనిపిస్తుంది. గులాబీ నీళ్లల్లో నలుపుదనాన్ని తగ్గించే గుణాలు ఉన్నాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు చర్మపు కణాలను గట్టిగా ఉంచడమే కాక చర్మానికి నిగారింపును ఇస్తాయి. అందుకే రోజు గులాబీ నీళ్లు కళ్ళ చుట్టూ రాస్తూ ఉండాలి. ఇలా రోజుకు 2 సార్లు చేస్తే నల్లటి వలయాలకు చెక్ పెట్టవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.